కౌరవులు నూరుగురు ఉన్నా పంచపాండవులు ఐదుగురే అన్నింటా మిన్న అనే సామెత ఊరికినే లేదు. అధికారంలో లేకపోయినా వైసీపీ తరపున తన గళం విప్పుతూ హస్తిన రాజకీయాల్లో విజయసాయిరెడ్డి దూసుకుపోతున్నారు. రాజ్యసభలో వైసీపీ నుంచి ఏకైక ఎంపీగా ఒంటరిగా తన సత్తా చాటుతున్నారు విజయసాయిరెడ్డి. చాలా తక్కువ సమయంలోనే అందరి మన్ననలు పొందారు ఎంపీ విజయసాయిరెడ్డి. ఎంపీగా రాజ్యసభకు ఎన్నికైన సమయం నుంచి నేటి వరకు ఆయన ప్రోగ్రెస్ రిపోర్ట్ రివీల్ అయింది. ఒకసారి దాన్ని చూస్తే ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందే. పార్లమెంట్లో ఆయన హాజరు శాతం 99%గా ఉంది. ఇక టీడీపీ ఎంపీల కంటే ఈయన 25% హాజరు ఎక్కువగానే ఉంది. టీడీపీ ఎంపీల సగటు 78% మాత్రమే ఉంది. 2017 బడ్జెట్ సమావేశాల్లో ఎంపీ వేణుంబాక విజయసాయిరెడ్డి 100% హాజరయ్యారు. ప్రజా సమస్యలపై పోరాటంలో ఆయన ప్రశ్నలు సంధించారు. పార్లమెంట్లో 34 చర్చల్లో ఆయన పాల్గొన్నారు. ఇక రాజ్యసభలో విజయసాయిరెడ్డి ఏకంగా 141 ప్రశ్నలు సంధించారు. ఏ విధంగా చూసినా టీడీపీ ఎంపీల కన్నా విజయసాయిరెడ్డి దూకుడుగానే వెళ్తున్నారు. ఇక ఇంగ్లీష్పై పట్టుండడంతో ఆయన వాగ్దాటికి మిగిలిన ఎంపీల నుంచి మన్ననలు కూడా పొందుతున్నారు విజయసాయిరెడ్డి. ఇక విజయసాయిరెడ్డి ప్రోగ్రెస్పై jagan కూడా ఆయనకు అభినందనలు తెలిపారు. ఒక్కరైనా హస్తిన్లో పార్టీ తరపున రాజ్యసభలో గళం విప్పుతున్నందుకు jagan విజయసాయిరెడ్డిని ప్రత్యేకంగా అభినందించారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.